అందరికీ అభినందనలు. ఈరోజు DSC కి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ ఒకసారి మనం కానీ గమనించినట్లయితే, SC వర్గీకరణపై నెలాఖరులోగా ఆర్డినెన్స్ అనేటటువంటి ప్రక్రియ DSC నుంచి అమలు అనేటటువంటి అంశం గురించి మనం చర్చించాలి. ఎందుకంటే మనం చివరి ఘట్టానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. శాసనసభలో SC బిల్లు ఒక రూపం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అద్భుతమైనటువంటి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడు ఆర్డినెన్స్ ద్వారా అతి త్వరలో మనం నోటిఫికేషన్కి వెళ్ళిపోబోతున్నాం. ఆ విషయాన్ని గురించి మనం మాట్లాడుతూ ఈ ఆదివారం మనం మెగా గ్రాండ్ టెస్ట్ల సిరీస్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. అంటే దాదాపుగా ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్లతో మొదటి రివిజన్లో పన్నెండు గ్రాండ్ టెస్టులు, రెండవ రివిజన్లో ఆరు గ్రాండ్ టెస్టులు, మూడవ రివిజన్లో మూడు గ్రాండ్ టెస్టులు, ఫైనల్ గ్రాండ్ టెస్టులతో కలిపి ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులు పెట్టాలని మనం వెయిట్ చేస్తున్నాం. నోటిఫికేషను డేట్ ఆధారంగానే ఇవి బేరేజ్ వేసుకోవడానికి నోట్ చేస్తున్నాం. ఆదివారము దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ని మీకు నేను అందిస్తాను. చాలా చక్కగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొత్తం అద్భుతంగా అందిస్తాను. అయితే మీరు ఆదివారం ఖచ్చితంగా Tirupati Sripragna studies app download చేసుకుని తిరుపతి శ్రీప్రజ్ఞ యాప్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్ మీరు రాయాల్సి ఉంటుంది. ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ నూట అరవై ప్రశ్నలతో ఎనభై మార్కులకు ఉంటుంది. గమనించండి. ఎందుకు ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రాయాలి, దానివల్ల మీకు ఎటువంటి లాభాలు ఉన్నాయి, భవిష్యత్తులో మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు అనేటువంటి అంశాలన్నింటినీ కూడా నేను చెప్పడానికి ఈ వీడియోలో సిద్ధపడ్డాను. అయితే అంతకన్నా ముందు SC వర్గీకరణ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇందులోకి మనం వెళ్తాం. ఎందుకంటే తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్లో విజయోస్తు బ్యాచ్లో కూడా వంద రోజుల ప్రణాళికతో మనం ఆఫ్లైన్లో జరిగేటటువంటి విషయాలన్నీ ఆన్లైన్లోకి తీసుకుని వస్తున్నాం. ఇక్కడ ఆఫ్లైన్లో ఖచ్చితంగా మన దగ్గర వంద నూట ఇరవై DAILY TESTS రాస్తే ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ ప్రశ్నలు వీటి నుంచే వస్తున్నాయి. పరీక్షలు అంటేనే శ్రీప్రజ్ఞ. మరి అంత పగడ్బందీగా ఉండేటటువంటి విషయాన్ని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. మరి ఇప్పటికైతే SC వర్గీకరణ అమలుకు సంబంధించి తదుపరి చర్యగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయనుంది. రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదిక వర్గీకరణను గురువారం శాసనసభలో తీర్మానం ఆమోదించారు. అది మీకు తెలిసిందే. గురువారం దీనికి సంబంధించినటువంటి తీర్మానాన్ని పూర్తిగా ఆమోదించడం అనేది జరిగిపోయింది. అయితే తర్వాత సభను ఆటోమేటిక్గా మీకు తెలిసిందే నిరవధికంగా వాయిదా వేయడం జరుగుతుంది. ఇంకా ఇది బిల్లు రూపంలోనే ఉంది. మరి ఇది చట్టంగా మారాలంటే ఏం చేయాలి? విధాన పరిషత్తుకి వెళ్ళాలి. విధాన పరిషత్తులో ఆమోదం చేసిన తర్వాత గవర్నర్ మనం తుది సంతకంతో ఈ బిల్లు చట్టంగా మారిపోతుంది. అయితే ఈ సందర్భంలో ప్రభుత్వం ఏదైనా సరే కొన్ని లోటుపాట్లు ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ ప్రభుత్వం DSC వైపుకు వడివడిగా ముందుకు వేస్తుంది. ఈ నెలలో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తానని కొన్ని పదులు సార్లు చెప్పడం జరిగింది. మనమంతా కూడా కొన్ని విషయాల్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ మనం కూడా బాగా చదువుతూ ముందుకెళ్తూనే ఉండాలి. ఎక్కడ డ్రాబ్యాక్ అనేటువంటి రాకూడదు. అయితే ఇక్కడ మీరు గమనించండి, విధాన సభలో ఓకే అయింది, విధాన పరిషత్తులో ఈ ప్రభుత్వానికి కావాల్సినటువంటి మెజారిటీ ఉందా అనేది మనం ఆలోచన చేయాలి. మరి ఈ పరిస్థితుల్లో నేరుగా ప్రభుత్వం అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎంత చక్కగా వెళ్ళిందంటే ఆర్డినెన్స్ తీసుకురావడం అనేటువంటిది మనకు జరుగుతుంది. ఇక్కడ మనం చాలా నీట్గా కూడా మనకి ఇచ్చారు. ఆర్డినెన్స్ అనేటటువంటిది తీసుకురావడానికి ప్రభుత్వం సుముఖం చేసుకున్నది మొత్తం. ఈ ఆర్డినెన్స్ తీసుకుని వచ్చిన తర్వాత మనకు DSC ప్రాసెస్ ఆరు నెలల్లో ఆర్డినెన్స్ తీసుకుని వచ్చిన తర్వాత ఆరు నెలల్లో దాన్ని విధాన పరిషత్తులో ఆమోదించాలనే విషయం మనకు తెలిసిందే. అయితే అంతలోగా మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోతాయి కాబట్టి ఇప్పుడు ఆర్డినెన్స్ వైపుకు వెళ్తున్నట్లుగా నాకైతే అనిపిస్తుంది. కాబట్టి ఈ ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వంద శాతం వర్కౌట్ అవుతుంది. కాబట్టి మీరు ఎంతవరకు చాలా జాగ్రత్తగా ఉన్నారో గమనించుకోండి. ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకుని వస్తారు, తీసుకురాగానే ఇప్పుడు వర్గీకరణకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకు తెలిసిపోయింది. అందులో మూడు ఎస్సీఏ, ఎస్సీబీ, ఎస్సీసీని డిసైడ్ చేసేసారు. వాళ్ళు ఒక పర్సెంట్, ఆ తర్వాత ఆరు పాయింట్ ఐదు పర్సెంట్, ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ వచ్చేసింది. దీనిని బేస్ చేసుకుని రోస్టర్ తయారు చేసేస్తారు. రోస్టర్ తయారైన తర్వాత ఇంకేముంది, నోటిఫికేషన్ ఇచ్చేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మనం ఎన్ని రోజులు ఉంటుంది అనేటటువంటి దాని దగ్గర మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. చదవాల్సిన రోజులు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఏ చిన్న విషయాన్నైనా కూడా మీరు ఈ పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలించండి. ఎందుకంటే ఆరు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి నోటిఫికేషన్ కదా. ఈ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా ఎన్నో ఒడిదుడుకుల్ని మళ్ళీ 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 ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తూ పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది కదా. మరి దీన్ని ఎంత జాగ్రత్తగా మనం ఉపయోగించుకోవాలో ఒకసారి మీకు అందరికి కూడా నాకన్నా బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఎక్కడ కూడా డ్రాబ్యాక్ అనేది లేకుండా మీ పనిని మీరు వంద శాతం మీరు కంప్లీట్ చేయాల్సిందే. మరి ఇందులో భాగంగానే ఆఫ్లైన్లో పెట్టేటటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా, అయితే ఒకటి మాత్రం వాస్తవం, వంద రోజులు మీరు నా దగ్గర ఉంటే వంద డైలీ టెస్టులు, వంద క్లాసులు, వంద డైలీ టెస్ట్లో మీకు వచ్చేటటువంటి మార్కులు, ర్యాంకులు నా నోటితోనే పలుకుతుంది. కాబట్టి వంద శాతం నువ్వు జాబ్ కొట్టి తీరాల్సిందే. నన్ను తప్పించుకుని పోతే తప్ప నేనేం చేయలేను అంతే. తప్పించుకుని తిరిగేటోళ్ళు కూడా మనకు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. అది మనం ఏం చేయలేము, వాళ్ళ వయసు ప్రభావము, మన అనుభవంతో చెప్పేటటువంటి మాటలు ఒక్కొక్కసారి లెక్క చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు మనకు ఫైవ్ టు టెన్ పర్సెంట్ కనిపిస్తూ ఉంటారు. అయితే జాబ్ కొట్టి తీరాల్సిందే. జాబ్ ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఎప్పుడు కొడతావు, ఇప్పుడు కాకపోతే నువ్వు ఎప్పుడు కొడతావు, ఆ విషయాన్ని గమనించండి. ఇంకా రివిజన్ టెస్ట్ల విషయానికి వచ్చినట్లయితే ఈ సండే మీరు SGT టోటల్ SYLLABUS పైన ఎనభై మార్కులకు నూట అరవై ప్రశ్నలతో కూడినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రాసేస్తారు. ఉదయం ఇక్కడ ఆఫ్లైన్లో జరుగుతుంది, అది కూడా ఫ్రీగా రాసుకోవచ్చు, ఎవరైనా వచ్చి రాసుకోవడానికి అవకాశం ఉండొచ్చు. ఆన్లైన్లో కూడా దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు నేను చెప్తా, చాలా నీట్గా చెప్పడం అనేది జరుగుతుంది. అందుకే ఇప్పుడున్న సమయాన్ని మీరు ఉపయోగించుకోవడానికి కోసం నేను దాదాపుగా ఇచ్చే సమయాన్ని బట్టి ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులు ప్లాన్ చేశా. మొదటి రివిజన్లో మొత్తం సిలబస్ని పన్నెండు భాగాలు చేసేసి పన్నెండు గ్రాండ్ టెస్టులు పెడతాం.
రెండవ రివిజన్కి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ఒకటి రెండు గ్రాండ్ టెస్టుల్ని మూడు ఇక్కడ పదమూడో గ్రాండ్ టెస్ట్గా పెడతాం. పద్నాలుగో గ్రాండ్ టెస్ట్గా ఈ మూడు నాలుగు తీసుకుంటాం. పదహైదో గ్రాండ్ టెస్ట్గా ఈ ఐదు ఆరు తీసుకుంటాం. పదహారో గ్రాండ్ టెస్ట్గా ఏడు ఎనిమిది తీసుకుంటాం. పదిహేడో గ్రాండ్ టెస్ట్గా ఈ తొమ్మిది పది తీసుకుంటాం. పద్దెనిమిదో గ్రాండ్ టెస్ట్గా ఈ పదకొండు పన్నెండు మనం తీసుకుంటాం. అంటే ఇక్కడ చదివేటటువంటి అంశాన్ని రెండవ రివిజన్లో ఆరు గ్రాండ్ టెస్ట్లో పూర్తి చేస్తాం. అంటే ఇక్కడ ఒక పన్నెండు జరుగుతున్నాయి, ప్లస్ ఇక్కడ ఒక ఆరు జరుగుతున్నాయి. ఇక్కడ ఆఫ్లైన్లో రాసేటటువంటి వాళ్ళకు పేపర్ చేతికి వస్తుంది, అనాలిసిస్ ఉంటుంది, చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్ మీరు దాన్ని చూడొచ్చు. చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్ చూడొచ్చు. వీలైతే ఆన్లైన్లో జరిగే వాళ్ళకు కూడా మనము జూమ్ ద్వారా వాళ్ళకు కూడా క్లాసులు ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశం అనేది మనం తీసుకుంటున్నాం. అదే మూడో రివిజన్లో మనం కానీ గమనిస్తే ఈ పదమూడు పద్నాలుగు తీసుకొని ఈ పదమూడు పద్నాలుగు తీసుకొని ఇక్కడ మనం పంతొమ్మిదో గ్రాండ్ టెస్ట్ పెట్టచ్చు. ఇరవయో గ్రాండ్ టెస్ట్లో చూడండి ఈ ఈ సిలబస్ తీసుకొని పెట్టచ్చు. అదే రకంగా ఇరవై ఒకటో గ్రాండ్ టెస్ట్లో ఈ సిలబస్ తీసుకుని పెట్టచ్చు. అంటే మూడు రివిజన్లు మనం అద్భుతంగా కంప్లీట్ చేస్తున్నాం. మూడో రివిజన్లో మూడు గ్రాండ్ టెస్టులు పెట్టుకుంటాం. అంటే పన్నెండు ఒక ఆరు పద్దెనిమిది ఒక మూడు ఇరవై ఒక్క గ్రాండ్ టెస్టులు అవుతాయి. ఒక నాలుగు ఫైనల్ గ్రాండ్ టెస్టులు మనం పెట్టుకుంటాం. అంటే first revision, second revision, third రివిజన్తో పాటు మళ్ళీ ఇక్కడ ఉండేటటువంటి వాటిని మనం బేస్ చేసుకుంటే ఏడు రివిజన్లతో ఇరవై ఐదు గ్రాండ్ టెస్టులు మనం పూర్తి చేయబోతాం. చాలా చక్కగా పూర్తి చేయబోతాం. ఇది మామూలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ కాదు. శ్రీప్రజ్ఞ అంటేనే ఎన్నో కొన్ని వేల ప్రశ్న పత్రాలు తయారు చేసినటువంటి అనుభవం. Line to line, minute to minute మిమ్మల్ని పరిగెత్తేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో దీన్ని మనం పూర్తి చేయబోతాం. ఇదే విధానాలతోనే స్కూల్ అసిస్టెంట్ సోషల్ కూడా మనం పూర్తి చేయబోతాం. కాబట్టి ఈ కమిటీ సమాచారం మీకు అందరికీ చేరుంటుంది అనుకుంటాను. ఇది శాస్త్రీయంతో కూడుకున్నది కాబట్టి దీంట్లో ఎక్కడ మనం డీవియేట్ కావాల్సిన అవసరం లేదు. దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చాలా జాగ్రత్తగా ముందుకెళ్తే వందకు వంద శాతం మనం పూర్తి చేస్తాం. Good luck.